ఉంటాడు.
ఎప్పుడు ఇట్లా సుస్తూ ఉండడు, యాక్టివ్ ఉంటాడు.
ఆ! ఆ! యాక్టివ్ ఉంటాడు. ఆహా!
ఫుడ్ కూడా ఎక్కువ తినడు,
ఆ! మటన్ అలాంటివి చాలా.
తక్కువ నాన్న ఆయన వండుకునేది.
హ్మ్.
రాగి జావ పొద్దున ఆయన తినేది, స్ప్రౌట్స్, ఒకరోజు పప్పాయ కాంప్లెక్స్ అట్లా.
హ్మ్. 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 హుహు.
అవికే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా కరెక్ట్ ఉండదు, నైట్ కూడా అంతే, ఒక ఆమ్లెట్ తింటాడు అంతే.
ఆ! ఆ! అంటే వె- ఎక్కువ అంటే ప- పండ్లు అలాంటివి తీసుకుంటాడా ఎట్లా మార్నింగ్?
మార్నింగ్ ఏం పప్పాయ, రాగి జావ,
ఆ! రాగి జావ.
స్ప్రౌట్స్ లేకపోతే పప్పాయ, జామకాయ,
ఆహా! ఆహా! ఆ!
ఫ్రూట్స్ తోటి కొంచెం లైట్గా ఫీల్.
ఆహా!
బ్రేక్ఫాస్ట్ తక్కువనే, వీక్లో రెండు సార్లు చేస్తాను.
ఆహా! ఆ! ఫుల్ బిజీ ఉంటాడు. టైం ఇస్తాడా మీ?
టైం ఎప్పుడు లేదా, మా పెళ్ళైన నుంచి లేదా, అప్పటి నుంచి కూడా ఆయన బిజీ, ఇప్పుడు కూడా అట్లనే ఉండి. ఇంకా
ఆ! ఎట్లా ఎవరు సంబంధం ఎవరు చూసారు?
మా అత్తమ్మ చూసి
అత్తమ్మ. హ్మ్. మీ అమ్ మీ అమ్మ వాళ్ళది ఎక్కడమ్మా?
ఆమె ఇక్కడే బొల్లారం అల్వాల్,
అల్వాల్. హ్మ్.
సార్ వాళ్ళది బోయినపల్లి.
బోయినపల్లి. ఎవరు చూసారు ఈ సంబంధం?
మా అత్తమ్మ వచ్చింది డైరెక్ట్గా.
ఇంటికి.
మా నాన్నమ్మకు దూరం చుట్టం అవుతారు, అట్లా నేను ఇట్లా ఇక్కడ వచ్చినాను, కలిసిపోదామని వచ్చిన అత్తమ్మ అని మా నానమ్మని కలిసి చూసిపోయింది.
ఆహా! ఆ! హ్మ్.
ఇంకా డైరెక్ట్ ఓకే అనుకుని వచ్చి.
అంతకన్నా ముందు ఈ కాలేజీలు ఉన్నాయా? మీరు వచ్చినాకనే ఈ కాలేజీ?
లేదు, మా అప్పుడు పాలు, ఇప్పుడు పాలు కొడుతున్నా అంటుంది కదా, అదే పాలే ఆయన ఫస్ట్ బిజినెస్.
అవును.
చిట్ కంపెనీ ఉండే, పాలు బర్రెలు ఉండే, బాగా గేదెలు ఉండే, నలభై అట్లా, ఏది తక్కువ లేదు.
ఆ! బాగా. అబ్బబ్బా!
ఏది చేసినా ఆయన ఇట్లా డబ్బులు చేస్తాడు.
అంతే అంతే.
బోరింగ్ మిషన్ కొంటే ఒకటి కొన్నాం అనుకో, మళ్ళీ ఆరు నెలలకి ఇంకోటి కొనడం, అట్లా ఆయన ఆ డబ్బులేమి మన సొంతానికి యూజ్ చేయడు.
ఆ! వెనకకు పోడు. ఆహా! ఆ!
ఇప్పుడు కూడా అదే, అప్పుడు కూడా అదే, దాన్ని దానికే బిజినెస్ కోసమే పెడతాడు.
ఆహా! ఆ!
ఇప్పుడు పిల్లలు చదివితే ఎంతోమంది మనం ఎక్కడో, ఇప్పుడు ఆ క్రేజ్ అంతా పిల్లల కోసమే మా సార్ది.
ఆ! ఇప్పుడు క్యాంపస్ వచ్చిందా? ఇప్పుడు ఏమొచ్చింది కొత్తగా?
యూనివర్సిటీ వచ్చి
యూనివర్సిటీ వచ్చిందా? స్టార్ట్ అయిందా?
మెడికల్
ఆహా, మెడికల్ యూనివర్సిటీ స్టార్ట్ అయిందా కాకుండా?
స్టార్ట్ అయింది, కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది. ఎక్కడ పెట్టి?
ఢిల్లీ నుంచి వస్తుంది అది, మన దగ్గర ఇక్కడ ఏం లేదు, మన సెంట్రల్ నుంచి వస్తుంది.
ఓహ్! ఓహో, సెంట్రల్. ఓకే ఓకే, సంతోషం. పుట్ ఆ.
ఇద్దరు చిన్న కొడుకు కోడలు డాక్టరు, పెద్ద బాబు వాళ్ళు ఇంజనీరింగ్ చూసుకుంటారు, కోడలు కొడుకు వీళ్ళు ఇది చూసుకుంటారు, ఈయన గైడెన్స్ ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఆ. మీరు?
నేను ఇంట్లోనే ఉంటాను, ఏం చేయను, ఇంట్లో వరకే.
ఆ. వంటలు అంటే సపరేట్?
నేనే వండుతా, నేనే వండుతా.
వేరే వాళ్ళ ఛాన్స్ లేదు.
అంటే ఉండే మొన్నటి వరకు మంత్రి ఉన్నప్పుడు అప్పుడు ఎంపీ ఉన్నప్పుడు.
హ్మ్.
ఇప్పుడు అందరు పిల్లలు కూడా కొంచెం పక్కన వెళ్ళిండ్రు, ఇద్దరే ఉంటాం.
అవును. ఓకే. ఓకే. ఆహా!
అది మన ఇష్టం ఉన్న వరకు చేసుకోవచ్చని.
అవునవును.
ఫస్టే చెప్పాడు, ఏదో వండి పెట్టేస్తే తినరు అట్లా.
హ్మ్.
మనము సా ఇట్లా ఆయన అడిగి చేసి వేడి వేడి ఇవ్వడం అట్లా అలవాటు అయిపోయింది.
ఆహా! ఆహా! ఓకే. ఓకే. మొత్తం మీద బిజీ షెడ్యూల్. సుమారు ఎన్ని ఏళ్ళు ఉంటాడు ఇప్పుడు?
Seventy one
Seventy one. బా! Seventy one.
Twenty త్రీలో సెవెంటీ సిక్స్లో పెళ్ళయింది నాకు.
Seventy సిక్స్‌లా? హుహు. ఎక్కడ జరిగింది పెళ్ళి?
ఇక్కడే తాడ్బండ్ ఆంజనేయుల టెంపుల్ ఉంది, గుడిలోనే అయింది మా పెళ్ళి, గుడి లోపల.
ఓహో! ఆహా! గుడి లోపల. ఆహా! ఓకే. యాదగిరిగుట్ట ఎట్లా ఉంది గుడి?
చాలా బాగుంది. అప్పుడు మా సార్ బాగా గోల్డ్ కూడా కలెక్ట్ చేసి ఆయన సొంతంగా కూడా బాగా ఇచ్చిండ్రు.
అవునవును.
అప్పుడు పది కేజీల గోల్డ్ వరకు ఇచ్చి,
పది అవును. పది కేజీలు. అవునవును.
అదే సత్రంకు కూడా డబ్బులు కట్టిండ్రు.
ఆ! ఆ!
అదే అడిగిన ఇప్పుడు వచ్చేటప్పుడు మన సత్రం వస్తుందా అదే ఆయనని అడుగుతా ఉండే చైర్మన్.
ఆ! ఆహా! సత్రం ఇస్తన్నారా?
అంటే అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మనం కట్టమన్నారు, డబ్బులు కట్టిండ్రు సత్రాని కోసం అనేసి.
ఆ! ఆ! అరే! అరే! ఆహా!
ఉంటాయంట అవి, కానీ మరి మనకు ఎప్పుడు ఇస్తారో తెలియదు.
నో. పది కోట్లు పది కోట్లు ఎంతో ఇచ్చిర్రు.
అంతే ఇచ్చి అట్లా అడిగిండ్రు.
అదే అడిగి పది కోట్లు ఇచ్చిర్రు.
మరి చేస్తామంటారు సార్, ఇంకా ముహూర్తం చేయలేరు అంటుండే ఆయన చైర్మన్ సార్. కానీ వస్తుంది మీ ఎవరు కట్టింది అన్నట్టుగా చెప్పిండ్రు ఇందాక.
ఆహా! ఆహా! ఆ, నరసింహస్వామి మీకు ఎలవేలుపా?
లేదు, మల్లన్న, కొమరవెల్లి మల్లన్న.
కొమరవెల్లి మల్లన్న. కొమరవెల్లి మల్లన్నకి ఏమన్నా గిఫ్ట్ ఇచ్చిరా సార్?
అక్కడ కూడా సత్రం ఉంది, ఇంకా పెద్ద కట్టాలి మా ఫ్యామిలీకి సరిపోతలేదని ట్రై చేస్తే అది కుదురుతలే.
హ్మ్.
మరి ఎందుకు ఏమో దేవుడు చేయించుకుంటలేడు అనుకుంటున్నా అట్లా.
అదే. అదే. ఆ!